Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Aadhar card ఉన్న ప్రతి ఒక్కరికి అదిరే శుభవార్త. అంగన్వాడీ సచివాలయంలో ఈ నెల 20 నుంచి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Aadhar card దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దాదాపు ప్రతి ఒక్క దానికి Aadhar card అవసరం అవుతుంది. మీరు సంక్షేమ పథకాలు ప్రయోజనాలు పొందాలన్నా, లేదంటే పాన్ కార్డు పొందాలన్నా, రేషన్ కార్డు పొందాలన్నా, ఇలా దేనికైనా Aadhar card కావాల్సిందే. అంటే మన దేశంలో ఆధార్ కార్డుకు ఉన్న ప్రాధాన్యత అది. అయితే Aadhar card కలిగిన వారు ఖచ్చితంగా కొన్ని విషయాలు మాత్రం తెలుసుకోవాల్సిందే, లేదంటే తర్వాత ఇబ్బందులు పడాల్సి రావచ్చు. ఒక వ్యక్తికి కేవలం ఒక Aadhar card మాత్రమే వస్తుంది. అందువల్ల Aadhar card కలిగిన వారు అందులో వివరాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఈ వివరాల్లో ఏమైనా తప్పులు ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు రావచ్చు. వారు వివరాలు చెక్ చేసుకొని తప్పులు ఏవైనా ఉంటే వాటిని సరి చేసుకోవచ్చు. సాధారణంగా అయితే ఆధార్ కేంద్రాల వద్దకు వెళ్ళి తప్పులను సరి చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఈ పని చేసుకోవచ్చు. అయితే పరిమిత సేవలకే ఇది వర్తిస్తుంది. అయితే ఇప్పుడు కార్డు కలిగిన వారికి ఊరట కలిగించే అంశం, ఎందుకంటే ఆధార్ కార్డులో వివరాలు తప్పుగా ఉంటే సులభంగానే ఇప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార కేంద్రాల వద్దకు కూడా వెళ్ళవలసిన పని లేదు. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. ఈ నెల 20 నుంచి 24 వరకు అంగన్వాడీలు, స్కూళ్ళు, కాలేజీలు, సచివాలయాల సెంటర్లలో ప్రభుత్వ ఆధార్ క్యాంపులు నిర్వహించనుంది. అందువల్ల మీరు ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవాలి అని భావిస్తే ఈ సేవలు పొందవచ్చు. కొత్తగా Aadhar card నమోదు, 5 ఏళ్ళు దాటిన పిల్లలకు బయోమెట్రిక్ అప్డేటు, Aadhar card పొందిన 10 ఏళ్ళు పూర్తయిన వారికి బయోమెట్రిక్ అప్డేట్ వంటి సేవలు పొందవచ్చు. అంతేకాకుండా ఆధార్ కార్డులో పేరు, చిరునామా, మెయిల్, మొబైల్ నంబరు మార్పు వంటి సేవలను అందించినట్లు పేర్కొంది. అందువల్ల మీ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలని చూస్తున్నట్లు అయితే ఈ సర్వీసులు పొందండి. కాగా ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవలనే ప్రజలను కోరింది. 10 ఏళ్లకు మించి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోకపోతే మాత్రం వెంటనే ఆ పని పూర్తి చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.